ప్రపంచ కప్లో ఘనమైన ఆరంభాన్ని ఇచ్చిందని చెప్పుకోవాలి. బౌలింగ్లో వాస్తవానికి 96 పరుగులకే కట్టడేసిన టీమిండియా హార్దిక్ పాండ్యా, బుమ్రా, అర్షదీప్ సింగ్ ఈ ముగ్గురు ఫాస్ట్ బౌలర్ రాణించడంతో మరి ఏ దశలో కూడా ఐర్లాండ్ బ్యాటింగ్కు అనుకూలించడం చెప్పుకోవచ్చు. అయితే ఏదేమైనా కూడా టాస్ విజయం సాధించగానే ముందుగా మన రోహిత్ శర్మ ఎటువంటి ఆటంకం లేకుండా ఏమీ ఆలోచించకుండా నేరుగా బౌలింగ్ ఎంచుకోవడం జరిగింది. అయితే బౌలింగ్కు అనుకూలించే ఫస్ట్ మరి మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్లో బౌలింగ్కు అనుకూలించే నేపథ్యంలోనే ఆ దృష్టిలో పెట్టుకొనే మరి ఈ యొక్క మ్యాచ్లో మరి వెంటనే బౌలింగ్ తీసుకున్నాడు మన కెప్టెన్ రోహిత్ శర్మ. ఇక యాజ్ యూజువల్గా కెప్టెన్లో మరి మంచి టెక్నిక్ ఉన్నటువంటి మనోడు మేధస్సుకు మొత్తం ఇప్పుడు అభిమానులంతా జేజేలు చెప్పాలి. ఎందుకంటే ఐర్లాండ్ జట్టు కూడా నిన్నటి మొన్నటి వరకు కూడా పెద్ద పెద్ద జట్లు టీంలను కూడా ఓడించి వచ్చింది నేపథ్యంలో ఏ జట్టును కూడా తేలిక తీసుకోవద్దని చెప్పి ముందుగా మనోడు మరి బ్యాటింగు అందరికీ రావాలని చెప్పి అనుకూలంగా ఉన్నప్పటికీ ఎలాగైనా కూడా తక్కువ స్కోర్కే కట్టడి చేసి ఆ యొక్క స్కోర్ని వెంటనే ఫినిష్ చేయాలని చెప్పి మన రోహిత్ శర్మ వ్యూహాన్ని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్. ఇక టాస్ విజయం సాధించగానే ఏం మాత్రం ఆలోచించకుండా బుల్లెట్ అయిన బంతులతోటి అటు హార్దిక్ పాండ్యా, ఇటు జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్ ఈ ముగ్గురు అటాకింగ్ చేస్తూ మనం బంతుల్ని ఎదుర్కోలేక తంటాలు పడుతున్నటువంటి ఐర్లాండు మరి ఘోరాతి ఘోరంగా మరి ఆల్అవుట్ అయిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఫస్ట్ బ్యాటింగ్లో మరి తక్కువ స్కోర్కే కట్టడిసిన టీమిండియా మరి ఆ స్కోర్ను చాలా విజయవంతంగా ఫాస్ట్గా స్కోర్ని విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ ఇద్దరు ఓపెనర్కి వచ్చే ఛాన్స్ ఉన్న నేపథ్యంలోనే మరి వాళ్ళు త్వరగా ఫినిష్ చేయాలని చెప్పి అనుకుంటున్నారు. మరి అదేవిధంగా ఫినిష్ చేయాలని మనం కోరుకుందాం ఫ్రెండ్స్.